అందరికీ నమస్కారం. Welcome to my channel Amma Thodu ఛానల్కి స్వాగతం. ఆడవాళ్ళకి పసుపు కుంకుమ, బొట్టు, పూలు ఇవి అందరికీ ఇష్టం. ముసలోళ్ళకి కూడా ఇష్టమే. ముసలోళ్ళు కూడా నిండు ముత్తైదులుగా ఉండాలని కోరుకుంటారు. కానీ నా రాత బాగలేక మా ఆయన 2019లో చనిపోయినారు. చనిపోతే చాలా బాధపడ్డా, ఏడుస్తా ఉన్నా. నా పసుపు కుంకుమ పోయింది, నా అన్నీ పోయినాయి అనేసి చాలా బాధపడుతున్నా. ఆ టైంలో మా పిల్లలు ఏడుస్తూ ఉండేసరికి నన్ను ఊటీ తీసుకెళ్ళారు. తీసుకెళ్ళి వాళ్ళు ఆ రోజున ఫ్లవర్ ఫెస్టివల్ జరుగుతుంది. ఇక ఆ ఫ్లవర్ ఫెస్టివల్లో ఆ కిరీటం, పూల కిరీటాలు అమ్ముతున్నారు. ఆ పూల కిరీటం ఒకటి పెట్టేసి నా తల నిండుగా ఫోటోలు తీసుకున్నారు. నా పిల్లలైతే అసలు బోర్ బోర్ నేడ్చారు. అమ్మ, ఈ పూల కిరీటం పెడితే నువ్వు ఎంత బాగున్నావు, నీకు కళగా వచ్చింది, ఎంత కళ వచ్చింది అని. మన కళగా ఉండయన్నీ మనకు దక్కవు అని నేను ఆ రోజు అనుకున్నా. నేను కూడా చాలా బాధపడ్డా. ఇక సరే, ఇంకా తర్వాత కొద్ది రోజులకి టెంపుల్కి వెళ్ళాం. ఒంటిమిట్ట, కడప జిల్లాలో టెంపుల్కి వెళ్ళాం. రాముల వారి టెంపుల్కి వెళ్తే అక్కడ పూజారి గారు కుంకుమ ఇచ్చి పూలు ఇచ్చారు. అది నాకు తెలియకుండానే బొట్టు పెట్టుకొని పూలు పెట్టేసుకున్నా. నాకు తెలియకుండా అలవాటుగా పెట్టేసుకున్న తర్వాత మామూలుగా గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకొని బయటకు వచ్చేసి చూసుకుంటే పిల్లలు, అమ్మ పూలు పెట్టుకున్నావు, బొట్టు పెట్టుకున్నావు ఏంటి కుంకుమ అనేసి అన్నారు పక్కల వాళ్ళు. అనేటికే చాలా బాధేసిందండి. ఇంకంతే కుప్పగూలిపోయి ఏడ్చుకున్నా నేను, చాలాసేపు ఏడ్చుకున్నా. పూజారి గారు వచ్చి, అమ్మ అప్రయత్నంగా చేసిన దానికి దోషం లేదులే అని చెప్పి తీసేయమన్నారు. తీసేసాని మొహం కడుక్కొని వచ్చా. చాలా బాధగా ఉంటుంది అలాంటి విషయాలు, సన్నివేశాలు జరిగినప్పుడు మనసు కలిచివేసిద్ది. సరే, తర్వాత శుభకార్యాలకు వచ్చిన వాళ్ళు, గృహప్రవేశాలకు వచ్చిన వాళ్ళు, ఏదన్నా కార్డులు ఇవ్వటానికి, శుభకార్డులు ఇవ్వటానికి వచ్చేవాళ్ళు కుంకుమ తీసుకొచ్చి గడపకు పెడుతుంటారు, లేకపోతే తలుపులకు పెడుతుంటారు. ఆ పెళ్లి కార్డు కూడా మన చేతికి ఇరు, నా చేతికి ఇవ్వరు. ఇక పక్కన పెట్టి తీసుకోమంటారు. చాలా బాధేస్తుందండి నిజంగా, ఏడుపు వచ్చేసిద్ది. ఏదో అంటరాని వాళ్ళ మాదిరిగా మేము ఎదురొస్తే ఏదో వాళ్ళకి తగిలినట్టుగా ఏదన్నా కష్టం వచ్చిద్దేమోనని వాళ్ళు అనుకుంటుంటారు. అసలు చాలా బాధగా ఉంటుంది.
అలాగా ప్రతి ఆడపిల్ల పసుపు కుంకుమతో ఉండాలని తల్లిదండ్రులు కానీ అందరూ కోరుకుంటారు. కానీ నాకు ఇలా జరగటం కూడా దురదృష్టకరం. నిండు నూరేళ్ళుగా ఉండాలని నా కోరికగా ఉండేది. ఆ సినిమా ఉంటుంది చూడండి, మిథునం సినిమా, అలాగా ముసలి వాళ్ళు కూడా అలాగ ఉండాలని నా కోరిక. అసలు దేవుడు నా కోరిక తీర్చలేదు. ఒక మనిషి మాట్లాడుకునేదానికైనా ఒక తోడు మనిషి ఉండాలి అని అనిపిస్తుంటుంది. బాగలేక పడుకున్నా కూడా ఏంటి పడుకున్నావు, బాగాలేదా అని అడిగే మనిషి కూడా లేరు కదా. చాలా బాధగా ఉంటుందండి. కానీ ఇలాంటి సమయంలో నాకు ఒక యూట్యూబ్ అనే ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది. నేను ఏదైనా కష్ట సుఖాలు చెప్పుకోవాలన్నా నాకంటూ ఎవరు లేరు. ఎవరు బిజీలో పిల్లలు, వాళ్ళ ఫ్యామిలీస్, వాళ్ళ పిల్లలు వాళ్ళ బిజీల్లో వాళ్ళు ఉంటారు అని దేవుడు నాకు ఇచ్చిన యూట్యూబ్ నిజంగా నా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా నేను చెప్పుకునేదానికి, మాలాంటి పెద్దవాళ్ళు చెప్పుకునేదానికి ఈ యూట్యూబ్ ఒక ప్లాట్ఫామ్ అండి. నిజంగా యూట్యూబ్కి ఈ కొత్త సంవత్సరంలో నేను చేతులెత్తి దండం పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నాది చిన్ని బుజ్జి యూట్యూబ్, అది పెద్దదవ్వాలి, అలా పెద్దదైపోవాలి. నా వాళ్ళందరూ, నా కుటుంబ సభ్యులందరూ ఎదగాలి, పెద్దవాళ్ళు కావాలి అని నా కోరిక. ఖచ్చితంగా అవుతానండి, ఎందుకంటే ఆ నమ్మకం నాకుంది. మీరందరూ నాకు సపోర్ట్గా ఉన్నప్పుడు, మీ బిడ్డలందరూ నాకు సపోర్ట్గా ఉంటే నేను ఖచ్చితంగా ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా మీతో పంచుకునేదానికి నాకు ఒక కుటుంబ సభ్యుల్ని దేవుడు ఇచ్చాడని నేను అనుకుంటున్నాను. చాలా ధన్యవాదాలు యూట్యూబ్కి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరంలో నా కుటుంబ సభ్యులు, నా వీడియో చూసేవాళ్ళు, చూడనోళ్ళు కూడా అందరూ సంతోషంగా ఉండాలి. దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటున్నాను. ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. వాళ్ళందరూ నా బిడ్డల్లాగా అనుకొని నేను వాళ్ళందరి క్షేమం కోసం కోరుకుంటున్నాను. ఏం చెప్పాలో అర్థం కావట్లేదండి నాకు. ఎందుకంటే నాకు మాటలు రావట్లా. ఇన్ని బాధల్లో, ఇన్ని కష్టాలు పడుకుంటూ ఒక యూట్యూబ్ అనేది ప్లాట్ఫామ్ నాకు వచ్చింది, నాకు ఒక కుటుంబం ఏర్పడిందని నాకు చాలా సంతోషంగా ఉంది. ఆ సంతోషం నేను చచ్చిపోయేదాకా ఉండాలని నా కోరిక, నా ఆశ.
అందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలి, కొత్త సంవత్సరంలో చాలా బాగుండాలి. నేను కొద్ది కొద్దిగా మొక్క, చిన్న మొక్క ఇప్పుడు అది పెరిగి పెద్దదవ్వాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ మంచి జరగాలి. సర్వే జన సుఖినో భవంతు.